Welcome back to my YouTube channel friends, welcome back. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇల్లు మీరు యాప్లో ఈ వెబ్సైట్లో ఎలా చెక్ చేసుకోవాలని నేను వీడియో చేశాను. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేసుకోండి. అండ్ మీరు ఎలా చెక్ చేసుకోవాలి అనేది మొత్తం ఫుల్ వీడియో పెట్టాను, వీడియో వెళ్ళి చూడండి. అండ్ ప్రతి ఒక్కరు ఇల్లు ఇల్లు కావాలని చాలా అది చేస్తున్నారు. డెఫినెట్లీ నేను కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరికి, ప్రతి అందరికీ ఇల్లు రావాలి, గరీబోళ్ళకి రావాలి. ఇప్పుడు ఏంటంటే పోయిన ప్రభుత్వంలో ఏంటంటే ఇల్లు సరిగా సర్వే చేయలేదు, ఏం చేయలేదు, అది ఉన్నోళ్ళకే వచ్చింది. 80% 90% అయితే ఉన్నోళ్ళకే ఇల్లు వచ్చింది. ఆ గరీబోళ్ళకి అసలు చెక్ చేయకుండా ఇచ్చారని అది సొంతం ఇల్లు వాళ్ళకి కూడా ఇల్లు వచ్చింది. నాకు తెలిసి నేను ఉన్న జగల మా ఫ్రెండ్ వాళ్ళు కిరాయికి ఉంటారు, కిరాయికి ఇల్లు ఉంటారు. వాళ్ళు 5-10 సంవత్సరాల నుంచి కిరాయికి ఉన్నారు. వాళ్ళు అప్లికేషన్ పెట్టారు, అది కేసీఆర్ dobbelbedroom దాంట్లో. వాళ్ళకి ఇల్లు రాలేదు, వాళ్ళు ఓనర్లకి ఇల్లు వచ్చింది కొల్లూరులో. చెప్పండి ఇది ఎంతవరకు న్యాయం? ఇట్లా ఉంది పరిస్థితి. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఎట్లా అవుతుందో ఏందో చూడండి. ఫస్ట్ అయితే ఈ వీడియో చూసుకోండి, మీరు వీడియో చూసి చెప్పండి మీకు అప్లికేషన్లో మీ పేరు ఉందా లేదా అని మీరు చెక్ చేసుకోండి. అండ్ గుడ్ లక్ అందరికీ. ఇల్లు రావాలని గరీబోళ్ళకే రావాలా, ఉన్నోళ్ళు ఎట్లయినా బతుకుతారు రా భయ్. గరీబ్ అందుకే ఇల్లు లేదు, ఇల్లు ఒక్కటి సొంతం ఇల్లు ఉన్నా ఎట్లయినా బతుకుతాడు వాడు. అరే ఇల్లే లేదు రా భయ్, మీరే ఎగబడుతురు, మీరే అప్లికేషన్లు వేస్తారు. Hi friends, welcome back to YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు మీ ఇంటికి వచ్చి ఫోటో తీసుకుని వెళ్ళిన తర్వాత మీ ఫోటో ఇలా మీ దాంట్లో యాప్లో మీ వివరాలు కనిపిస్తుంది. స్టేటస్ చెక్ ఎలా చేసుకోవాలి అంటే ఇది ఏం చూడండి, తెలంగాణ గవర్నమెంట్ indirammaillu.telangana.government.in వెబ్సైట్లోకి ఇలా వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా వెళ్ళంగానే మీకు ఇలా పేజ్ ఓపెన్ అవుతుంది. Home page, RTI guidelines ఇక్కడ చూసారు కదా, ఇది మీరు చూసుకోండి. ఇక్కడ మోర్ అనే ఆప్షన్ ఉంది. ఈ మోర్ అనే ఆప్షన్ మీద ఇలా క్లిక్ చేయాలి. మీరు ఇలా క్లిక్ చేయగానే గ్రీవెన్సీ సెకండ్ ఏమో అప్లికేషన్, థర్డ్ ఏమో కాంటాక్ట్. మీరు సెకండ్ ఆప్షన్ని ఎంచుకోవాలి. సెకండ్ ఆప్షన్ అప్లికేషన్ సెర్చ్. ఇలా అప్లికేషన్ సెర్చ్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది, సర్చ్ బై అని రాసి వస్తుంది. సర్చ్ బై మీద మీరు ఇలా క్లిక్ చేయాలి. సర్చ్ బై మీద ఇట్లా క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా అడుగుతుంది, దీంతోనైనా మీరు 4 ఆప్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఏమో నంబర్, సెకండ్ ఏమో ఆధార్ కార్డ్, థర్డ్ ఏమో అప్లికేషన్ ఐడి. అప్లికేషన్ ఐడి అంటే మీరేమో అప్లికేషన్ పెట్టినప్పుడు మీకు ప్రజాపాలనలో అప్లికేషన్ అని ఒక స్లిప్ ఇచ్చారు కదా, అందులో నంబర్ ఉంటుంది, ఆ నంబర్. థర్డ్ ఏమో ఫుడ్ సెక్యూరిటీ కార్డ్, అంటే మీ రేషన్ కార్డ్ నెంబర్తో సెట్ చేసుకోవచ్చు. మీకు ఈజీగా అంటే మొబైల్ నెంబర్ చేసుకోవాలంటే మొబైల్ నెంబర్ ఇట్లా చేసుకోండి. మొబైల్ నెంబర్ చేసిన తర్వాత ఈ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసుకోండి. దీని మీద మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోండి. ఇలా నంబర్ ఎంటర్ చేసుకోండి. చూడండి, నంబర్ ఎంటర్ చేసుకున్న తర్వాత ఇది నా పేరు మీద చూడండి, మీరు చూసారు కదా. ఇట్లా ఎంటర్ చేసిన తర్వాత చూడండి, ఇట్లా ఇలా వచ్చేస్తుంది చూడండి. మీ application number, double number, district, GHMC, village, ward number 77, Aadhaar card number వస్తుంది. మీరు ఎవరైతే సర్వే చేశారో వారి పేరు వస్తుంది, అప్లికేషన్ నేమ్ ఇవన్నీ చూసుకోవచ్చు, మండల్, మొబైల్ నెంబర్ వస్తుంది, సర్వే నెంబర్ వస్తుంది. ఇలా ఇది ఏంటంటే జస్ట్ మీకు అప్డేట్ అయిపోయిందని ఇచ్చిండు. ఇట్లా ఇలా చెక్ చేసుకోవాలి. ఇంకోటి వేరే ఆప్షన్ కూడా ఉంది. ఇలా ఏంటంటే ఇది ఒక ఆప్షన్ ఉంది. ఈ గ్రేవెన్సీ ఉంది. ఇది గ్రేవెన్సీ అంటే వేరే ఆప్షన్ ఇది. అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియో అయితే మొత్తం చూడండి. చూస్తారు కదా ఎలా చేసుకోవాలో మీరు. ఇలా చేసుకుంటే మీ అప్లికేషన్ అనేది చూపిస్తుంది మీకు. వీడియో నచ్చితే ఫాలో చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసం మళ్ళీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. Thank you. ఇంకేమన్నా అప్డేట్ ఉంటే మళ్ళీ ఇంకో వీడియో, లేటెస్ట్ వీడియో చేస్తాను.